ప్రాబ్లం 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 ఏంటి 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 సార్ సార్ మినిట్ ఏమండి బహిరంగ సభలో ఎవరైనా ప్రకటించుకోవచ్చు బహిరంగంగా లేదమ్మా

సార్ మీరు ఎవరు సార్ ఇక్కడ ప్రకటించిన హక్కు మాకు ఉంది ఇక్కడ బహిరంగ ఎక్కడైనా సభలో పెట్టకూడదు మేము ఎక్కడైనా చెప్పుకోవచ్చు మాట్లాడుతున్నాడు కదండి ఇలా పెట్టుకుంటానంటే ఈ అడ్డొచ్చేస్తుందండి సారక పాప ఏమో అదే చెప్తున్నారు ఎవరు చెప్తారో చెప్పండి మా ఏరియాకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు మీరు ఎవరు చెప్పండి మీకే పర్మిషన్ దేని సార్ మైక్ గారు వస్తారు మేము మాట్లాడతాం ఓకే ఓకే అసలు మీరు దారికి పోయేవాళ్ళు పోకుండా ప్రత్యేకంగా ఆగి ఇక్కడ మీరు చెప్తున్నారు మీరు మీకు మీరు ఎంత మత పిచ్చి పట్టిందో మీకు అర్థం కావట్లేదు ఎంత మీకు ఇది ప్రాబ్లం ఎవరికి మీ ప్రాబ్లం ఏంటి సార్ బహిరంగ మీరు వెళ్తుంటే నిలబెట్టండి ఏ మరీ అటకారంగా గారంగా ఛాన్సెస్ అసలు ఏ ప్రాబబిలిటీ రోడ్డు మీద వెళ్తున్నారు మీరు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతవరకే మిమ్మల్ని ఏమైనా బలవంతం పెట్టామా మీకన సార్ సార్ మేము బలవంతం పెట్టామా మిమ్మల్ని బలవంతం పెట్టామా ఓకే అండి ఓకే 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 మీరు ఎట్ల ప్రచారం చేస్తారో మీరు బైక్ పర్మిషన్ ఉందా ఓకే సార్ రమారండి అని పర్మిషన్ వస్తా రారండి

ఎలిపో వాళ్ళు వెళ్లకుండా అంత ప్రత్యేకంగా ఆగి మరీ చేస్తున్నారు మీరు ఏదో చేసారు పాపం మీకు సంబంధం ఏంటండి సార్ ఏంటో దారి నేను వచ్చి పర్మిషన్ కావాలంటే ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం సార్ మీ ప్రాబ్లం సార్ ఇది రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ప్రకారం చేసుకోవచ్చు కమ్యూనిటీ కూడా మీరు బీసీసీ కమ్యూనిటీ మీరేవండి గవర్నమెంట్ చూసుకుంటది చెప్పడం ఎవరండి మీరెవరు సార్ మా కమ్యూనిటీ కూడా మాట్లాడగల మీకేంటి మీరు ఎవరు పోయిన పోయిందని రోడ్డు పోవాలి అసలు దారిలో వెళ్తాయి కావాలండి పులపించి మతపించి పైగా మొహం చేస్తే అర్థమవుతుంది మీకు ఏం మీకు ఇబ్బంది ఇబ్బంది

நீ கமூனி அந்த பெரிய ఎలా సంబండి అన్న మీ గౌరవం మీరు మీ గౌరవం నిలబెట్టుకోవాలి పర్మేశ్వర్ అసలు అడగడానికి అసలు అడగడానికి సువార్థ చెప్తాను నీకు బహిరంగలో పర్మిషన్ కావాలి నీకు బైక్ పెడితే పర్మిషన్ కావాలి బహిరంగ ఎవరైనా ప్రకటించవచ్చు రాజ్యాంగ ఆర్టికల్ ప్రకారం మాకు చెప్తున్నా నువ్వు ఎవరు కావాలి எவரு கொண்டாலும் எந்த நீச்சுரேடா கொளுக்கடா பணங்கண்டா மள்ளி ஐயே இடிசமத்த냐 தெங்கா சமவரா ஜக்கலடா வெயிண்டி போட்கார மறு ஒச்சோ போட்கார ஒச்சாம நீ ஒக்கடவே இக்றா போளே கரொடி கேலி ஆ அந்த போட்கார